జిల్లా ఎస్పీ ఉత్తర్వుల మేరకు డీఎస్పీ రవిబాబు ఆధ్వర్యంలో Rayadurgam urban C I Jayanayak, Rayadurgam rural C I Venkataramana మరియు డి హిరేహల్, బొమ్మనహాల్, కనేకల్, గుమ్మగట్ట మండలాలకు చెందిన ఎస్ఐలు వారి సిబ్బంది కలిసి రాయదుర్గం టౌన్ పరిధిలో టి వీరాపురం గ్రామంలో కార్డెన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ ఆపరేషన్లో గ్రామంలో అనుమానితుల ఇల్లు, నేర చరిత్ర కలిగిన వ్యక్తుల ఇళ్లను విస్తృతంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో దాదాపు ఇరవై ఐదు రికార్డు లేని ద్విచక్ర వాహనాలు సీజ్ చేశారు మరియు ఇద్దరు బీ మట్కా బీటర్లను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి మట్కా చిట్టీలను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం గ్రామస్తులతో సమావేశం ఏర్పాటు చేశారు. అసాంఘిక కార్యకలాపాల్లో ఎవరూ పాల్గొనవద్దని, రోడ్డు ప్రమాదాలు, సైబర్ నేరాలు, బాల్య వివాహాలు, ఇతర చట్టాలపై అవగాహన సిఐ జయనాయక్ అవగాహన కల్పించారు. ప్రజలు పోలీసులకు సహకరించాలని, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారి గురించి వెంటనే సమాచారం అందించాలని ఆయన కోరారు.
అటు అట్లా వెళ్ళిపోవాలా, ముందుకు వెళ్ళిపోవాలి. ఆయన ఉండేలే ఉండవాను. అలా కాదు, మిద్దె మీదకి ఎక్కువ ఎట్లంటావా?
సార్ని కూడా చేయలే.
ఇది ఇది జాగ్రత్త
జాగ్రత్త
రాలే రాలే.
ఏమి ఇవన్నీ ఇట్టేసినావు?
పంచలన్నీ దింపండి రా బాబు. అక్కడంతా రావాలా? కూర్చో, ఆ ఫోటోలంతా కూర్చో. ఏ బాబు ముందుకు రావాలా మిగతా వాళ్ళు? అక్కడే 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 వెనక వెనక ఉన్న వాళ్ళు.
రెండు సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాలు కూడా జైల్లో పెట్టే అధికారం మాకుంది. అది పెడితే బెయిల్ కూడా రాదు. మర్డర్ చేసినా కూడా మనం అరెస్ట్ చేసి పంపిస్తే తొంభై రోజుల్లో బెయిల్ ఇమ్మని చెప్పి కోర్టు చెప్తుంది. కానీ మేము పెట్టే పీడీ యాక్ట్లో సంవత్సరమైనా రెండు సంవత్సరాలు ఎంత కలెక్టర్ గారు డిసైడ్ చేస్తే అంతవరకు బెయిల్ కూడా రాదు కేసులు అవి.
ఖచ్చితంగా యాక్షన్ తీసుకోబడుతుంది. దయచేసి మీరు మీ యొక్క గతంలో చేసిన పనిలో నేర చరిత్ర మానుకుంటే మర్యాదగా సమాజంలో అన్ని పని చేసుకుని బతికితే బాగుంటుంది. అంటే మీరు ఉన్న వాళ్ళంతా అట్లా చేయడం అని చెప్పడం చెప్పడం లేదు.
మన చుట్టుపక్కల మండలాల్లో ఉన్నటువంటి పోలీస్ అధికారులు, వాళ్ళ సిబ్బంది అంద అందరూ ఈరోజు రావడం, వచ్చి మన గ్రామంను బాగు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు, మా పోలీస్ అధికారులు సూచన మేరకు మన వీరాపురం గ్రామాన్ని సందర్శించాం. ఈ సందర్శించాం. ఈ గ్రామంలో చెడు నడత వ్యక్తుల గురించి, చెడుగా ప్రవర్తించే వారి గురించి, చెడు సంపాదన గురించి, ఎదుటి వారికి హాని చేయాలనే ఉద్దేశం ఉన్న వ్యక్తుల పట్ల, వాళ్ళు చేసే పనుల పట్ల నిఘా ఉంచి మాకున్న సమాచారంతో గ్రామం అంతా మొత్తం కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. నాకాబందీ అంటారు దీన్ని. దీంతో భాగంగా మీకున్నటువంటి ఏదైతే వాహనాలు ఉన్నాయో, ఏదైతే చెడు నడత ఉందో, ఏదైతే ఇతరత్ర అంశాల పట్ల ఆసక్తి చూపిస్తున్నారో అవన్నీ చట్ట వ్యతిరేకమైన పనుల పట్ల వాటిపైన మేము నిఘా ఉంచి వీటిపైన కఠినంగా చర్య తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. మన గ్రామానికి ఉన్నటువంటి చిన్నపాటి చెడ్డ పేరు ఉంది. ఆ చెడ్డ పేరును పోగొట్టాలంటే ఇప్పటి నుండి మీకు పుట్టిన పిల్లలు వాళ్ళ వాళ్ళ తర్వాత వచ్చే వాళ్ళంతా మంచిగా ఈ పేరుని మంచి పేరు తీసుకురావాలంటే కొన్ని మార్పు చెందాలా. ఏదైతే మీరు పొలాల్లో దొంగచాటుగా పండిస్తున్న గంజాయి, లేదా బయట ప్రాంతాల నుండి తెచ్చుకుంటున్న గంజాయి పొట్లాలు, లేదా ఇతర కొకైన్, హెరోయిన్ లాంటి పదార్థాలు, ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు అవన్నీ నిర్మూలించాలా. లేకపోతే పిల్లల యొక్క భవిష్యత్తు అవుతుంది. దయచేసి దాన్ని మీరు గమనించాలా. రెండోది, మీరు విరివిగా ప్రతిరోజు ఇందాక చెప్పారు, ఇందాక మనకు బొమ్మనెల్ ఎస్ఐ గారు బాగా చెప్పారు. ప్రతి ఒక్కరికి లైఫ్ సేఫ్టీ గురించి, వాళ్ళ జీవన విధానం గురించి ఏ రకంగా ఉంటే మనం ముందుకెళ్ళొచ్చు బాగా జాగ్రత్త చెప్పడం జరిగింది. కాకపోతే ప్రతి ఒక్కరూ కూడా మన